ఏది? ఇలా కాళ్ళు కడుక్కోండి వెళ్ళి. ఏ? ఇందా వదిలే, కాళ్ళు కడుక్కోండి వెళ్ళి. చెప్పులు ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఇక్కడ ఎట్టలా మీ దగ్గర బ్యాగ్ అక్కడ. హోంవర్క్ ఇచ్చారా? రాద్ది కానీ. అదే తేగలయ్యి, ఏం కాదు. రే కాళ్ళు కడుకెళ్ళి అమ్మ కాళ్ళు తీదిలే, కాళ్ళు కడుకెళ్ళి. కాళ్ళు కడుక్కున్నావా? అను కూడా అమ్మ అమ్మ కాసేపు నా తేగలు కాలుతుందా? కడుక్కెళ్ళి. ఆన్ చేయి. అక్షరాలు ఆపి చెప్తాను. పొద్దున్న నువ్వు వీడియో తీసేటప్పుడు ఇదిగో నీ ఏలు ఇది ఇక్కడ ఇది ఇలా అడ్డు వచ్చేస్తుంది ఇలాగ, అర్థమైందా? ఇలాగ తిప్పు ఒకసారి. ఇది ఇలాగ, ఇది ఇలాగ ఇలాగ అడ్డు రాకూడదు, అర్థమైందా? నువ్వు ఇక్కడ ఏలు ఎట్టకు, నువ్వు ఏలు ఎట్టకుండా పొయ్యి కడుకున్నాడు చెప్తాను. ఎగాడు ఒకసారి, ఎగాడు ఎగాడు ఎగాడుకుంటుంది, ఎగాడు.
నడు నడు నడు. అదిగో.
అది అలాగ ఎగాడకూడదు, అర్థమైందా?
పొద్దున మాట అంత స్పీడ్గా చేయాలి.
తేగలు పట్టు, తేగలు పట్టు. కిషుడు, నువ్వు పొద్దున్నే వీడియో తీసేటప్పుడు అలాగ ఎగాడుతున్నావు.
పట్టుకోండి.
అలాగ ఎగాడితే చూసే వాళ్ళకి కన్ఫ్యూజ్గా ఉంటుంది, బాగా కాపాడదు, అర్థమైందమ్మా? ఎగాడకుండా చక్కగా స్లోగా నెమ్మదిగా తీసుకుంటూ రావాలి. ఆ? అమ్మకి ఎలాగ రాదు వీడియో చేస్తా, నువ్వన్నా నేర్చుకోకది.
మళ్ళీ తీసేదెవరు?
నేర్చుకోవాలా? అలాగే మరి నువ్వే వీడియో తీస్తే మరి వంటలు ఎవరు చేస్తారు? అలాగే పిల్లకి నేర్పితే నేను అలాగే పనిలోకి వెళ్ళిపోతున్నాను కదా.
అలాగా.
నిప్పులు కిందకి లాగపోయావా? కిందకి లాగు, ఆల్రెడీ కాగిపోయినాయి నీళ్ళు.
నిప్పులు పడతాయి.
కిందకి లాగి నిప్పులు ఒరే తల్లి కాగు, అది కట్టేది కట్టేది కట్టేది.
తల్లిగా బయట లాగుతావేంటి? తల్లిగా కట్టే ఇంకా దాంతో పాటు.
కూర్చోండి, ఇటు వెళ్ళకుండా ఆ తేగలైపోయి వెళ్తారు కానీ. ఆదిత్య, నువ్వు స్నానం చేయమ్మ, వెళ్ళి వెళ్ళి చేయి. నువ్వు స్నానం చేసి నీకు ఒక బుక్ హోంవర్క్ ఇచ్చారన్నా కదా,
లేదా ఎగ్జామ్స్ అంటే ఎవరికైనా ఇచ్చారా?
ఎవరు ఇచ్చారా? వెళ్ళు స్నానం చేసేసేసి ఆ ఒక బుక్ రాసేసేసి నువ్వు డ్యాన్స్ నేర్చుకుంటే కష్టపడి వెళ్ళిపోతుంది. కానీ ఈ లోపు తేగలు కాల్చేద్దామ్మా. కిందకి లాగావా? అయినా తేగలా దాయి కదా
అవుతుంది. ఒక్క నిమిషం మాట తిప్పొస్తాను.
బేగరా. పిల్లలు వెళ్ళిపోయారా డ్యాన్సులు నేర్చుకుంటాగా?
వెళ్ళిపోయారు.
హాయ్ అండి. మాకు ఈ నైట్కి పొద్దున్న సత్యవతి సాంబార్ చేసింది కదా, ఆ సాంబార్ ఉండిపోయింది. ఇంకా ఈ నైట్కి సత్యవతి కూర అయితే వండటం లేదు.
పొద్దున్న చేసింది మాకు సరిపోద్ది. ఇంక అందుకే కూర అయితే వండడం లేదు. నేను ఈ పాలు తెచ్చాను. పాలు దేనికంటే ఇప్పుడు సత్యవతి తోడంటే రేపు పొద్దున్న పిల్లలకి లంచ్ బాక్సులోకి మజ్జిగ సారు అయితే చేస్తానంటుంది. అది రేపు పొద్దున్న పిల్లలు చేయడానికి తోడంటుంది. నాకు మట్టుకు రేపు పొద్దున్న మరి క్యారేజీలోకి నాకు కూర అయితే ఉండాలి కదా. అందుకనే నేను రోజు మిరప తోటలో దొయ్యాతకి వెళ్తాం కదా, ఆ మిరగాయలు గట్రా తెస్తాం కదా, సో ఆ మిరగాయలతోటి పచ్చడి అయితే చేస్తానంటుంది. అందుకే ఏర్చన గుళ్ళు తెచ్చాను కొట్టుకాడ నుంచి. పాలు పొయ్యి మీద పెట్టు. మిరగాయలు తెచ్చేస్తావయ్యే?
తెస్తాను చేటలేసి.
చేట ఇదే ఇందా ఏది తెస్తాను చూడు. ఆ తేగలు మాడిపోతున్నాయి అన్న వీళ్ళు.
మంచి
లాగి తెస్తాను. తేగలు కాలిపోయినాయా? పిల్లలు తేగలు తినకుండా వెళ్ళిపోయారా?
ఇప్పుడు వచ్చేస్తారుగా.
అదేలే. ఇది లావుది బాగా చందమామ ఉంటుంది చూడబ్బా, సువాసన భలే వస్తుంది తేగ. మళ్ళీ ఆ దుమ్ములోనే పెడతావా?
ఏం కాదులే.
పైన ఏదైనా పేపర్ తెచ్చుకో. నాకు తెలిసి వచ్చేసింది అందుకే వస్తాను చూసావా. ఇక్కడికి ఎరగది ముక్క.
బాగానే ఉన్నాయి.
చేప ముక్కలు వేస్తావా? కింద పోను. ఊరక. చప్పుడైంది ఏంటి రాత్రి? అవి రాత్రి సాంబార్లోకి వేపినాయి అవి. బుడ్డోళ్ళు తినలేదేంటి?
తెల్ల.
క్యారేజ్ ఎక్కడ పెట్టి డబ్బులది అదేంటి సంచి ఏది?
సంచి కిటికీలో చూడు, బయట కిటికీ.
ఇంత. ఇడిది. లోన కండవా ఉంటుంది, కండవా డబ్బులది.
ఆ కండువ కాదు, చిన్న కండువ. డబ్బులు ఇటు. నేను వేసుకెళ్ళిన కండువ ఉంటుంది చూడు.
ఇదే.
ఇక్కడ ఉంది చూడు మంచం కాడ. తలుపే దిగింది.
ఇప్పుడు ఆట.
ఏడే ఏం చేస్తున్నాడే?
బాగా ఆడుతున్నాడు.
రా పడుకోవచ్చుగా, పడుకో. ఆడుకో అయితే ఆడుకో. దా తలుపు తీయదు. ఇది ఇది లైట్లు కట్టేది కింద. నేను వెళ్ళొస్తాను అయితే మరి. కట్టి. డాడీ అయిందా? రే నాన్న అయిందా పనే? రామని ఇక్కడ నుంచి ఉంటాను రామని. ఈ లోపు ఈ మొక్కలకి ఈ చీరలు అవి కడతాను రామని. రండి. ఇవాళ మీ ఇడ్లీ తీస్తానండి. అట్టేస్తారా ఇడ్లీ తీస్తారా? ఇడ్లీ అసలు రాలేదేంటి? ఇప్పుడే పెట్టాలా? అట్టు వేసేయండి అయితే.
అక్కడ మొక్కలు కావాలని మొక్కలు
చెన్నై వెళ్ళాలన్నా.
మరి ఎక్కడైనా కదా.
రేలంగి అది. రేలంగి కాదు, రేలంగి అక్కడ ఇక్కడ నరసాపురం దగ్గర రేలంగి.
అయితే అక్కడికి మొన్న టికెట్ బుక్ చేసి వచ్చింది.
వాళ్ళు కేకండి, ఈ చేను వేయాలంటున్నారు, అలా ఏమో అదే అంటున్నారా?
ఫోన్ చేయన్న.
ఫోన్ చేయండి, వాళ్ళు అక్కడికి వస్తారు. ఇదేగా వేసేది అనేది. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. 11 దాకా మేము పని చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మొత్తం అందరం ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. 11 దాకా చేస్తామండి, ఎందుకంటే ఇంకా కుదంతా ఒక గంట 2 గంటలు చేసినా సరే రేపు పొద్దున్న మళ్ళీ లేగలేము. ఎందుకంటే రేపు పొద్దున్న మళ్ళీ ఇదే పని చేయాలి, నడుమైతే ఆగదని 11 గంటల వరకు చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇవి వచ్చేసి పరికాయలు. ఇవి మేము పనిచేసే కాడ పరికాయలు ఉంటే కోసుకుంటున్నాను. అయితే లోవ అవ్వలేదు పెద్దవి. బాయ్ నుంచో. ఇంకా వస్తున్నాడు వస్తున్నాడు, చిన్న వస్తున్నాడు. సత్యవతి హాయ్. అన్నం తినలే, ఇక ఊళ్ళోనే కదా, ఇక కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం తినే లోపు ఇంటికి వెళ్ళిపోతున్నామని అందాక తెచ్చేసారు క్యారేజీలు. నీళ్ళు కాగినాయా?
కాదు.
నీళ్ళు తోడుకాసినండి. మళ్ళీ తుఫాన్ అంటున్నారా బాబు. పొద్దుటి నుంచి అసలు అగ్గేయలే సరీస్గా. మబ్బు మబ్బుగా ఉంది.
ఉందాయి.
ఇప్పుడే మాదిరిగా ఉంది కానీ పొద్దున్న అయితే ఇంకా మబ్బుగా ఉంది. నీళ్ళు తోడు అందులో. పొద్దున్న మోటార్ వేసావా?
వదిలే.